నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా సజ్జన.
గురుగారు, క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ఈ సింహరాశి వారికి మనము ఆదాయ వ్యయాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఆదాయము రెండు, వ్యయం పద్నాలుగుగా కనబడుతుంది. అంటే తక్కువ వచ్చేటటువంటి రాబడి తక్కువ, ఖర్చు ఎక్కువ, కష్టాలు ఎక్కువ, సుఖాలు తక్కువ, లాభాలు తక్కువ, నష్టాలు ఎక్కువ, ఈ విధంగా ఉంది. అలాగే రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉన్నాయి. అంటే మనల్ని గౌరవించేటటువంటి వాళ్ళు, మనల్ని తిట్టుకునేటటువంటి వాళ్ళు సమానంగా ఉన్నారు. కాబట్టి ఎప్పుడైతే మనకి ఆదాయం ఎక్కువ అవుతుందో ఆటోమేటిక్గా ఆదాయం ఎక్కువైతే మనకు కూడా ఏమైనా అప్పిస్తాడు, లేకపోతే మనకు కూడా ఏమైనా కొంచెం ఖర్చు పెడతాడు అనే ఉద్దేశంతో వీళ్ళు మెచ్చుకుంటారు. మనకి ఆదాయమే ఈ సంవత్సరం తక్కువైనప్పుడు తిట్టుకోవడంలో పెద్ద ఆశ్చర్యం లేదనమాట. కాబట్టి ఈ ఆదాయం మరీ తక్కువగా ఉందండి అని చెప్పేసి నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు, బాగానే ఉంది. అలా కష్టపడుతూ ముందుకు సింహరాశి వాళ్ళు ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట.
మరి అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఈ యొక్క సింహరాశి వారికి ఏప్రిల్ నుంచి మనకి జూలై నెల వరకు చూసుకున్నట్లయితే వర్క్ టెన్షన్ అధికంగా ఉంటుంది. రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుడు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి శుభ ఫలితాలను ఇస్తాడు. వర్క్ లోడ్ ఎంత ఉన్నా సరే మీరు చేయగలుగుతారు. ఆ సుపీరియర్ ఆఫీసర్స్ యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. వాళ్ళ మనసులను దోచుకోగలుగుతారు మీ వర్క్ స్టైల్తో. అలాగే ఈ యొక్క సబార్డినేట్స్, ఆ తర్వాత మీతో పనిచేస్తున్నటువంటి కొలీగ్స్ కూడా వాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట. ఇక మనము ఈ ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు మీకు రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి. యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క శుక్రుడు మనకి పదమూడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తులారాశి నుంచి వృశ్చిక రాశి ప్రవేశం చేశాడు. దీనివల్ల మనకేమవుతుందండి, ఈ యొక్క సింహరాశి వారికి స్త్రీల కొలీగ్స్ ఉంటారు, లేకపోతే స్త్రీలు మన దగ్గర పనిచేసేటువంటి స్త్రీలతో వివాదాలు, చిక్కులు కొన్ని రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మనకి ఈ యొక్క డిసెంబర్ నుంచి మనకి ఏప్రిల్ మళ్ళీ వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు పరిస్థితి ఎలా ఉంటుందండి అంటే, మనకు చక్కగా ఈ సింహరాశి వారికి సప్తమ స్థానంలో శని ఉన్నాడు. వ్యాపార భాగస్వాములతో గొడవలు, ఆ తర్వాత జీవిత భాగస్వామితో వివాదాలు, ఇవన్నీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనము ఏ విధమైన అవకాశం ఇవ్వకుండా వీళ్ళకి కాస్త మనశ్శాంతిగా మౌనంగా ఉండడం వల్ల వివాదాలకు వాదోపవాదాలు వేసుకోకుండా, వితండ వాదాలు చేసుకోకుండా ఉంటే సరిపోతుంది. అలాగే అష్టమ రాహువు విపరీతమైనటువంటి టెన్షన్ని ఇస్తాడు, మనశ్శాంతి లోపాన్ని ఇస్తాడు. అనవసరమైనటువంటి గొడవలకి వెళ్ళడానికి అవకాశాలు ఈ యొక్క సింహరాశి వాళ్ళకు ఉంటుంది. ధనస్థానంలో కేతు వచ్చాడు కాబట్టి ధనం ఇబ్బడి ముబ్బడిగా ఈ నాలుగు నెలల్లో జనవరి నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ ఉగాది వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు బాగా సంపాదిస్తారు.
మరి అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అంటే ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు? ఏ సమయంలో ప్రారంభించవచ్చు అంటారు?
కొత్త వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ జోలికి వెళ్ళకూడదు, వీళ్ళు సాఫ్ట్వేర్ వ్యాపారాలు స్టార్ట్ చేయకూడదు. మరి ఈ ఇనుము సంబంధించిన వ్యాపారాలు కూడా నష్టాన్నే తీసుకొస్తాయి. మరి ఏం వ్యాపారాలు చేయాలండి అంటే బట్టల షాపులు పెట్టుకోండి, వైన్ షాపులు పెట్టుకోండి, పాన్ షాపులు, పూల షాపులు, కూరగాయల ఏజెంట్లు, కూరగాయల బిజినెస్లు, తర్వాత ట్రాన్స్పోర్ట్ బిజినెస్లు, ఇవన్నీ కూడా మంచిగా కలిసి వస్తాయి. అలాగే ఈ యొక్క రైతులు అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్, ఫర్టిలైజర్స్ ఇలాంటివన్నీ బిజినెస్లు అన్నీ కూడా మనకి యావరేజ్గా ఉంటాయి. వీళ్ళు ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తర్వాత కొంచెం రాబడి తగ్గుతుంది. అంతకుముందు నాలుగు నెలల్లో మంచి రాబడి అనేటటువంటిది ఈ యొక్క సింహరాశి వాళ్ళు చేయడం జరిగిందమ్మా.
మరి అలాగే ఈ రాశి వారిలో ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళు స్టాండర్డ్గా ఉంటారు, బ్రహ్మాండంగా ఉంటారు, హెల్త్ కాన్షియస్ని కలిగి ఉంటారు. జలుబు వస్తే వేడి నీళ్ళ బాటిల్ బాటిల్ తాగుతారన్నమాట, అంత జాగ్రత్త ఉంటారు. జనరల్గా ఆ వేడి వేడే ఆఫీసులో వర్క్ చేసేటటువంటి వాళ్ళు కూడా వేడి నీళ్ళే పట్టుకెళ్తారన్నమాట. అంత జాగ్రత్తగా ఉన్నటువంటి వీళ్ళు మనకు పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వరకు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు ఆయన, ఈ యొక్క రవి. మరి అప్పుడు బాగుంటుంది. అలాగే మనకి పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే మొదటి పార్టు సెకండ్ పార్టు బాగుంటుంది, ఆరోగ్యం ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. ఆ తర్వాత పార్టులో ఈ యొక్క సింహరాశి వారు అంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఉగాది రెండు వేల ఇరవై ఐదు వచ్చేంత వరకు కాస్త హెల్త్ ఇష్యూస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మైగ్రేన్ ఉన్నటువంటి వాళ్ళకి, కొంచెం తలనొప్పి అధికంగా ఉండడము, ఆ తర్వాత మెడ నొప్పులు ఇలాంటివన్నీ కూడా రావడం జరుగుతాయి. అలాగే శస్త్రచికిత్సలు చేయించుకునేటటువంటి అవసరం కూడా ఏర్పడుతుంది. మోకాళ్ళ నొప్పులు ఈ బాధలు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి.
మరి కుటుంబ పరంగా వీరికి ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అంటారు?
కుటుంబ పరంగా ఈ సింహరాశి వారికి చిత్రాతి చిత్రమైన పరిస్థితి ఉంటుందన్నమాట. అంటే ఈ ఏప్రిల్ మనకి ఓ రెండు వేల ఇరవై నాలుగు నుంచి జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫ్యామిలీ మెంబర్స్ కోఆపరేషన్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు కాస్త అత్తమామలతో విభేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆడపడుచులతో మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కూడా. అలాగే తల్లిదండ్రులు పిల్లలు వీళ్ళు చదవట్లేదు అనేటటువంటి ధోరణితో వీళ్ళు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క బుధుడు మనకి మనకి ఎప్పుడు కావాలి, మనకి డిసెంబర్ పదహారు తర్వాత డైరెక్ట్ అవుతున్నాడు వృశ్చిక రాశిలో. కాబట్టి జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు సంవత్సరంలో కుటుంబ పరిస్థితుల సహకారం పూర్తిగా ఉంటుంది. కాకపోతే కాస్త అన్ని ఈజీగా ఉంటుంది అనమాట. అంటే ఎడ్డమంటే తెడ్డమని అంటున్నారు కాబట్టి అలాంటప్పుడు మౌనంగా ఉండడం, ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటిది శ్రేయస్కరమైనటువంటి విధానం.
అలాగే విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, మరి ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ సింహరాశి వారికి మనకి భాగ్యంలోకి గురుడు వస్తున్నాడు కాబట్టి విదేశాలకి మంచి అనుకూలమైనటువంటి స్థితి, బాగా చదువుతారు, సీట్లు వస్తాయి వీళ్ళకి. ఎక్కడ కావాలనుకుంటే అక్కడికి వీళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ఖర్చు ఎక్కువైనప్పటికీ కూడా విదేశాలకు వెళ్ళకపోవడం అనేటటువంటిది జరగదు. ఖచ్చితంగా వెళ్తారు, వీళ్ళు చేరతారు మొత్తం సంవత్సరం అంతా కూడా.
మరి అలాగే రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అంటే సెకండ్ పార్ట్లో వీళ్ళకి పదవులు రావడానికి అవకాశాలు ఉన్నాయి, నామినేటెడ్ పోస్టులు ఇవి. అలాగే ఈ యొక్క పదమూడు ఏప్రిల్ తర్వాత మనకి మేషరాశిలోకి రవి ప్రవేశం చేస్తున్నాడు. మరి పదహారు ఆగస్టు తర్వాత సింహరాశి ప్రవేశం ఈ యొక్క రవి చేస్తున్నాడు. కాబట్టి మొదటి పార్ట్లోను రెండవ పార్ట్లో కూడా ఈ నెలల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ తర్వాత జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి నెక్స్ట్ ఇరవై ఐదు నుంచి మళ్ళీ నెక్స్ట్ ఉగాది రెండు వేల ఇరవై ఐదు వచ్చేదాకా కూడా యావరేజ్గా చెప్పుకోవాలి. అక్కడే ప్రమోషన్స్ ఇవన్నీ ఏముండవు, నామినేటెడ్ పోస్టులు కూడా ఇవ్వరన్నమాట. ఈ లోపలనే ఇవ్వడం, భర్తీ అయిపోవడం అనేటటువంటివి జరుగుతాయి.
మరి అలాగే కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అనేసి అంటారా?
కోర్టు ప్రాబ్లమ్స్ అనేటటువంటివి మనకి ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అంటే ఫస్ట్ పార్ట్లో వీళ్ళు బయటపడిపోవడం అనేటటువంటిది జరుగుతుంది.
మరి వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
గృహ యోగము, వాహన యోగము పుష్కలంగా ఉంది. స్థలాలు ఇంతవరకు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఖచ్చితంగా వీళ్ళు ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొనడానికి పుష్కలంగా అవకాశాలు కనబడుతున్నాయి.
అలాగే ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తర్వాత కొనలేరు. ఎందుకంటే ఈ యొక్క కుజుడు వక్రించి మనకి కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నాడు. మరి ఇల్లు లేనటువంటి వాళ్ళు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అలాగే అద్దెంట్లలో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద ఇళ్లలోకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
వివాహ యోగం కానీ సంతాన యోగం కానీ ఉంది అంటారా?
సంతాన యోగం ఉంది. మొత్తం ఈ సంవత్సరంలో మూడు నెలలు మూడు పార్ట్స్లో కూడా మూడు నాలుగు నెలల చొప్పున చెప్పబడినటువంటి ఈ పా త్రీ డివిజన్స్లో కూడా సంతానం కలుగుతుంది. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అవడానికి ఎక్కువ అవకాశాలు వీళ్ళకి కనబడుతున్నాయి. అదేవిధంగా మనకి ఈ ఇరవై ఎనిమిది డిసెంబర్న మనకి కర్కాటక రాశి నుంచి మకర రాశి నుంచి కుంభరాశి ప్రవేశం చేస్తున్నాడు శుక్రుడు. ఆ టైంలో కూడా పెట్టుడు ముహూర్తాలతో అయినా సరే వివాహాలు జరగడానికి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి.
ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ సింహరాశి వాళ్ళు శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చేసుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయాలా. అలాగే రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారిని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఇంట్లో పూజ చేసుకోవాలా. దుర్గమ్మ తల్లిని, బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి నిమ్మకాయ డిప్పలు కట్ చేసి ఇంట్లోనే నిమ్మకాయల డిప్పలతో ఆవు నేతితో ఒత్తులతో మన రాహు కాలములో శుక్రవారం నాడు ఈ అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే అన్ని రకాల దోషాల నుంచి కూడా వీళ్ళు విముక్తులు అవడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే గురువుగారు, సింహరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది సందర్భంగా ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, శనికి కానీ ఇటు రాహుకు కానీ ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఆంజనేయ స్వామిని కానీ ఇటు వెంకటేశ్వర స్వామిని కానీ ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.